మీడియా వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా పేరు పారా రాఘవేంద్ర, ఏపీఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు. మరి ఒక వారం రోజుల క్రితం నేను ఎస్సీ కాలనీకి చెందినటువంటి పక్కన ఉన్నటువంటి 444 సర్వే నెంబర్ 2B సంబంధించిన యొక్క హౌస్ సైట్ పట్టాల కోసము మరి నేను కొన్ని సంవత్సరాల నుండి పోరాటం చేయగా మొన్నటి దినము మరి అనుకోకుండా మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక లీడర్లు, తర్వాత వచ్చేసి ఎమ్మెల్యే గారు అందరూ యొక్క ప్రెజర్ వలన ఆర్డీఓ గారు ఆర్డీఓ ఆఫీస్లోన మళ్ళీ అక్కడే పట్టాలు రెడీ చేసి పట్టాలు పంపిణీ చేయాలని చెప్పిన ఆలోచనతో మళ్ళీ వస్తే ఆ ఉద్దేశాన్ని నేను మనసులో పెట్టుకొని మళ్ళీ కాలనీకి చెందినటువంటి అందరం తీసుకుని పోయి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ ఇన్ని సంవత్సరాలు మేము మా యొక్క ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సమస్యని ఎంతమంది నాయకులు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోకపోతున్నారని చెప్పిన ఉద్దేశంతో నా మనసు చాలా గాయపడి మళ్ళీ అనుకోకుండా అనిరాని కారణాల వలన నేను నా కులానికి నా జాతికి అన్యాయం జరుగుతుంది అని చెప్పిన ఉద్దేశంతో మరి నేను మనస్తాపం చెందింది. అక్కడ పురుగుల మందు తాగడం జరిగింది. అయితే ఆ క్షణం నేను ఏది ఆలోచించకుండా మళ్ళీ ఆ పురుగుల మందు తాగడం జరిగింది. ఈరోజు మద్దికేర గ్రామానికి సంబంధించిన మా ఎస్సీలు యొక్క వాళ్ళ అభిమానం, వాళ్ళకు ఉన్నటువంటి మనసులో ఉన్నది ప్రతి ఒక్కరికి వాళ్ళు ఈరోజు నేను మళ్ళీ మా అమ్మ కడుపు నేను మళ్ళీ పుట్టి వచ్చినానంటే అది కాలనీ వాసులు అందరూ మనసులోన నాకు నా మీద ఉన్నటువంటి నమ్మకము, నాకు వారందరూ నన్ను మళ్ళీ అమ్మవారికి పోయి టెంకాయలు కొట్టి వాళ్ళు అనేక పూజలు చేసి అనేక మంది ప్రార్థనలు చేసి మళ్ళీ నన్ను చల్లగా తిరిగి రావాలని చెప్పి కోరుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అలాగే ప్రజా సంఘాలు, కుల సంఘాలు సంబంధించిన అన్ని వర్గాలకు చెందిన వారు వచ్చి పెద్దలు మరి నేను పురుగుల మందు తాగినా అని తెలిస్తేనే ప్రతి ఒక్కరూ చాలా మనస్తాపం గురి చెంది ప్రతి ఒక్కరూ మరి ఆందోళన చేయడము, ధర్నాలు చేయడము, అలాగే హాస్పిటల్లో వచ్చి హాస్పిటల్లో నన్ను దగ్గరుండి అడ్మిట్ చేయించి మళ్ళీ అన్ని దగ్గరుండి చూసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం కలిగే విధంగా మళ్ళీ అన్ని వర్గాలు కలిసి మళ్ళీ యుద్ధానికి కూడా సిద్ధమైనారని చెప్పి నేను తెలియజేయదలుచుకుంటున్నాను. అయితే ఈరోజు నాకు కూడా నా జాతికి ఖచ్చితంగా నమ్మకంగా నేను న్యాయం చేయగలుగుతాను, నన్ను నమ్ముకున్నారు కాబట్టి నేను న్యాయం చేసేంత వరకు కూడా మన అన్నింటికి సిద్ధమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుటపడుతుంది. మరి నేను కూడా రేపు లేక ఎల్లుండి 2 రోజుల లోపల ఆమరణ నిరాహార దీక్ష కూర్చుని కూడా సిద్ధపడుతున్నాను అని చెప్పి మరి అందరికి కూడా నేను తెలియజేయడం జరుగుతున్నది. మరి అయితే అందరూ నాకు సంబంధించిన నా వాళ్ళందరినీ కూడా సిద్ధపరచుకొని నేను ఖచ్చితంగా మరి ఈ యొక్క ఎవరు ఊహించినటువంటి ఒక గుర్తింపు తీసుకోవాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ మళ్ళా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
మీరు ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించడానికి కారణం ఎవరు? ఎందుకు ఆదోనిలో అక్కడ పత్తికొండలోనే ఆర్డీఓ కార్యాలయంలోనే చేయాల్సి వచ్చింది మీకు? అక్కడ ఎవరైనా ఉన్నతాధికారులు మిమ్మల్ని రెచ్చగొట్టారా? లేకుంటే మీకు కావాల్సిన పట్టాలను పంపిణీ చేయడానికి సిద్ధమైనందువలన మీరు చేశారా ఆ ప్రయత్నం?
ఆ రోజు నాకు వచ్చిన సమాచారం మరి ఇక్కడ ఇస్తే మేమందరం గలాట్ చేస్తామనే ఒక ఉద్దేశంతోన మళ్ళీ RDO madam, deputy tahsildar, tahsildar, VRO, RI అందరినీ మళ్ళీ పత్తికొండ పిలుచుకొని అక్కడే డిప్ సిస్టంలో తీసి మొత్తం పట్టాలన్నీ రెడీ చేసి పట్టాలు ఇవ్వాలనే ఒక ఆలోచన వాళ్ళకు ఉన్నందుకు మళ్ళీ వెనకనే దాన్ని గుర్తించుకొని మొత్తం అందరం తీసుకొని పత్తికొండ పోవడం జరిగింది. పోయిన తర్వాత మరి అందరికీ ఆ విషయాన్ని నేను తెలియజేసి మరి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ మేడంకి నేను పోయి నా జాతికి సంబంధించిన వాళ్ళందరితోన మళ్ళీ ఎస్సీ ఎస్టీలు అందరూ కలుపుకొని పోయి అందరితోనే ఆడ మేడంకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, మేడం మీరు ఇదే ముందుకు కొనసాగిస్తే మళ్ళీ మా అందరూ మనోభావాలు చాలా దెబ్బతినే విధంగా ఉన్న పరిస్థితులు, ఇది ఎస్సీ అట్రాసిటీ గ్రామము, ఈ గ్రామం వైపు మీరు ఒకసారి పూర్తి విచారణ చేసిన తర్వాత ముందుకు పోవాలని చెప్పి చెప్పదలుచుకున్న క్రమంలోన అనుకోకుండా మళ్ళీ మేము పోయేక ముందే మరి మేము పోతున్నామని చెప్పి మేడం తెలుసుకొని వెళ్ళిపోయిందో లేకుంటే ఏం తెలియదు, కానీ మేడం వెళ్ళిపోవడం వలన కొంచెం మేము మనస్తాపానికి గురి చెందినాం. అయితే సరే సాయంత్రం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పంటే మేము 5:30 వరకు అక్కడే వెయిట్ చేసినాము. 5:30 వరకు అక్కడే వెయిట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ రావట్లేదు మేడము ఈరోజు క్యాంప్ పోతుందని చెప్పినప్పటికీ మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఏఓ సార్ని పిలిచి ఏఓ సార్కి రిప్రజెంటేషన్ ఇస్తూ మళ్ళీ మాకు సమాచారం కరెక్ట్గా ఇవ్వండి అని చెప్పంటే లేదు, అది కొన్ని సమాచారం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు, అందుకోసమే నేను పురుగుల మందు తాగడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి డిప్యూటీ తహసీల్దార్ కూడా నేను చెప్పిన, సార్ దయచేసి మీరు ట్రాన్స్ఫర్ అయిపోయినారు, మరి పోయినవారు పోయినవారు మాదిరిగా ఉండండి, దయచేసి దీంట్లో జోక్యం చేసుకోవద్దండి, అనవసరమైన సమస్యలు మాకు తెచ్చిపెట్టదండి. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు ముగ్గురు అత్యధికంగా ప్రజలతో డబ్బులు వసూలు చేసినందుకు మళ్ళీ ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకుండి మీ ఉద్యోగాలను మీరు సక్రమంగా చేస్తే మళ్ళీ ఒక గ్రామంలోన మంచి షెడ్యూల్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఎస్సీ అట్రాసిటీ గ్రామంలోన కులమతాలుకున్న సమస్యల్ని రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేసిన తర్వాత సరే నాదేముంది నేను వెళ్ళిపోయాను, ఆర్డీఓ మేడం ఉంది, ఆర్డీఓ మేడంతో మాట్లాడుకోండి అని చెప్పి కొంచెం మాట్లాడడము నారాజు సారు అవన్నీ కూడా కొంచెం మాకు బాధాకరంగా అనిపించింది. అందుకే ఇంకా నాకు ఈ పురుగుల మందే గతి అని చెప్పని ఒక ఆలోచనతోన నేను ఏం ఆలోచించకుండా మళ్ళీ పురుగుల మందు తాగడం జరిగింది. వస్తాము అని చెప్పినప్పటికీ కానీ వాళ్ళ యొక్క పరిస్థితులు వాళ్ళవి, మా యొక్క పరిస్థితులు మావి. మరి
దళిత పేదలకు.
వాళ్ళు మా శవాల మీద కూడా పంపిణీ చేస్తామంటున్నారంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లుందంటే దగ్గరలోనే రాబోయే రోజుల్లోన ఎలక్షన్లు ఉన్నాయి, ఎలక్షన్లో మామకి ఓట్ బ్యాంక్ వస్తాయని ఒక దురుద్దేశము. తర్వాత రెండోది డబ్బులు తీసుకున్నాము, వారికి సమాధానం చెప్పలేని పరిస్థితులు. మరి నేను ఈరోజు కాదు 16 సంవత్సరాల నుంచి మా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పేద ప్రజలకు కావాలని చెప్పనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు ఏదో వచ్చి ఈ రోజు కావాలని చెప్పి నేను మాట్లాడట్లేదు. మళ్ళీ మేము మా మీద కూడా మొన్న ఒక ఉన్నత నాయకుడు మాట మాట్లాడినాడు, డబ్బులు వసూలు చేసుకొని మాట్లాడుతున్నారు అని చెప్పి. మళ్ళీ దానికి సంబంధించి ఈరోజు నేను డబ్బులు వసూలు చేసుకుంటే 16 సంవత్సరాల నుంచి ఎవరు నా వెనుకుండ్రు, 16 సంవత్సరాల నుంచి నా వెనుక ఉన్నారు అంటే మళ్ళీ నేను డబ్బులు తీసుకొని చేస్తున్నానా లేకుంటే ఏం చేస్తున్నా అనేది ఆ ప్రజలకే తెలుసు.